Hello guys, welcome to my channel. ఇక సంక్రాంతి సంబరాల్లో మన తెలుగు హీరోయిన్స్ ఎలా ఎంజాయ్ చేశారో ఈ వీడియో ద్వారా తెలుసుకుందాము. ఇక కీర్తి సురేష్ అయితే ఈ మధ్య కాలంలో పెద్దగా తెలుగు సినిమాల్లో కనిపించడం లేదు. అయితే ఆమె ఆమె కజిన్స్తో కలిసి అయితే సంక్రాంతిని వాళ్ళ ఇంటి దగ్గర ఎంతో హ్యాపీగా జరుపుకుంది. ఇక విజయ్ దేవరకొండ కూడా వాళ్ళ ఫ్యామిలీతో కలిసి ఇంట్లో జరుపుకున్నారు. ఇక మహేష్ బాబు గారు అయితే శ్రీలీలాని అయితే ఇంటికి ఇన్వైట్ చేసి అయితే సంక్రాంతిని జరుపుకున్నారు. సంక్రాంతే కాకుండా గుంటూరు కారం అయితే బ్లాక్ బస్టర్ హిట్ కావడంతో అయితే ఆ సెలబ్రేషన్స్ కూడా ఇంటి దగ్గరే జరుపుకున్నారు. ఇక శ్రీలీల అయితే వాళ్ళ ఫ్యామిలీతో ఎంతో బాగా ఎంజాయ్ చేసింది. సితారాతో కూడా ఎంజాయ్ చేసిన పిక్స్ని అయితే సితారా అయితే ఇన్స్టాగ్రామ్ ద్వారా అందరితో పంచుకుంది. ఇక వెబ్ సిరీస్ ద్వారా ఎంతో ఫేమస్ అయిన వైష్ణవి మనందరికీ తెలుసు. ఏ హీరోయిన్ కూడా వెబ్ సిరీస్ ద్వారా వెళ్ళి అంత టాప్ హీరోయిన్గా అయితే అవ్వలేదు. ఈమె మాత్రం కేవలం ఒక్క సినిమాతోనే బేబీ మూవీ ద్వారా ఎంతో టాప్ హీరోయిన్ అయ్యి ఇప్పుడు అయితే బేబీ 2 కూడా చేస్తుంది అన్న టాక్స్ అయితే బయటకైతే అయితే వస్తున్నాయి. ఈవిడ కూడా సంక్రాంతిని వాళ్ళ ఇంటి దగ్గర సెలబ్రేట్ చేసుకుంది. యాంకర్గా ఎంతో ఫేమస్ అయిన శ్రీముఖి మనందరికీ తెలుసు. ఇక ఆమె అయితే వాళ్ళ తమ్ముడు అలాగే ఫ్యామిలీతో కలిసి అయితే సంక్రాంతిని జరుపుకుంది. ఇక ఆమె హౌస్ని అయితే కైట్స్ అలాగే ముగ్గులతో ఎంతో బాగా అలంకరించింది. రష్మిక మందాన అయితే రెడ్ శారీలో పిక్స్ని అయితే ఇన్స్టాగ్రామ్లో పోస్ట్ చేసి అందరినీ అయితే మైమరిపించింది. ఇక శామ్ అయితే వాళ్ళ ఇంటి దగ్గర అయితే కొన్ని పిక్స్ని దిగి అయితే షేర్ చేసింది. ఇక దానిలో అయితే ఆమె కైట్తో అయితే వాళ్ళ టెర్రస్ దగ్గర అయితే ఎంజాయ్ చేస్తూ ఉంది. ఇక ఫ్లవర్ బొకే దగ్గర అయితే హగ్ చేసుకుంటూ ఉంటూ నాకు ఫ్లవర్స్ని హగ్ చేసుకోవాలని ఉంది, కానీ నేను హగ్ చేసుకోలేకపోతున్నా, ఎందుకంటే నాకున్న మయోసైటిస్ అనే వ్యాధికి అయితే నాకు ఆ స్మెల్ పడదు అంటే అయితే పోస్ట్ చేసింది. నెటిజన్లు అంతా కూడా ఎంతో సాడ్గా ఫీల్ అవుతూ ఉన్నారు. ఇక ఈ వీడియో కనుక నచ్చినట్లు అయితే లైక్ చేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.